ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి కోరుతా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి సర్వశక్తివంతుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా పరిశుద్ధ గ్రంథంలోంచి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ధన్యుడు ఎవరు? ధన్యులు అంటే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది ధన్యత కోసం, ధన్యులుగా ఉండటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఏవేవో పనులు చేస్తూ ఉంటారు. కానీ వారు ధన్యులుగా జీవించలేకపోతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు ధన్యుడిగా ఉండాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన్ని మనం ఆశ్రయించినట్లయితే మనము ధన్యులుగా ఉంటాం. ఏ విషయంలో మనం ధన్యత లేక ప్రయాసపడుతూ ఉంటున్నాం, ఏ విషయంలో ధన్యులుగా ఉండాలని ఆశపడి మన ఆశను నెరవేర్చుకోలేకపోతున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ విషయంలో నీవు ధన్యుడిగా ఉండాలి అనుకుంటున్నావు? నీ ఉద్యోగంలో ధన్యుడిగా ఉండాలి అనుకుంటున్నావా? నీ జీవితంలో నీవు ధన్యుడిగా ఉండాలి అనుకుంటున్నావా? నీ కుటుంబంలో నీవు ధన్యుడిగా ఉండాలి అనుకుంటున్నావా? నీ పరిచర్యలో నీవు ధన్యుడిగా ఉండాలి అనుకుంటున్నావా? ఏ విషయంలో నీవు ధన్యుడిగా ఉండాలని ఆశ కలిగి ఉన్నావు? ఆ ఆశను తీర్చేవారు ఎవరు అంటే మన దేవుడైనటువంటి యెహోవా. అయితే మనం ఏం చేయాలి? ఆయనను ఆశ్రయించాలి. యెహోవాను ఆశ్రయించేవారు. నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో నీవు ధన్యుడు అవటం కోసం ఏమి చేస్తూ ఉన్నావు? వీటిని ఆశ్రయిస్తున్నావు, వీటి వెనకాల పరిగెడతా ఉన్నావు, కాలంతో పాటు పరిగెడతా ఉన్నావు, సమయంతో పాటు పరిగెడతా ఉన్నావు. కానీ నువ్వు ధన్యుడిగా ఉండలేకపోతున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మనము దేవుని వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని ఆయన వాక్యమందు నిరీక్షణ ఉంచి ఆయన వాక్యమందు నమ్మకముంచి మనం జీవించినట్లయితే దేవుడు మన జీవితంలో మనల్ని ధన్యులుగా ఉంటాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించువారు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నావు, వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఈ ఉదయకాల సమయంలో ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ఆయనను సమీపించినట్లయితే నీవు నేను మన జీవితాల్లో ఆయన మనల్ని ధన్యులుగా చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయంలో అయితే ధన్యుడిగా ఉండాలని ఆశపడుతున్నావో, ఏ విషయంలో అయితే ధన్యురాలుగా జీవించాలని ఆశపడుతూ ఉన్నావో, నీ ఆశ నెరవేర్చబడాలి అంటే, నీ ఆశ తీర్చాలి అంటే యెహోవాను ఆశ్రయించు. అనగా ఆయన వాక్యమును ఆశ్రయించు, ఆయన ప్రార్థనను ఆశ్రయించు. మనము ఆశ్రయించినప్పుడు ఆయన మనల్ని ధన్యులుగా చేస్తాడు. ఆయన ధన్యులుగా చేస్తాడు. ఎందుకంటే ఆయన ఆశ్రయించే వాళ్ళని, ఆయన ప్రేమించే వారిని ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆయన మాటను నమ్మిన వారిని ఆయన వదిలిపెట్టేవాడు కాదు. మనం ఏం చేయాలంటే ఆయనను ఆశ్రయించాలి. మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో ఆయన మనల్ని ఏం చేస్తాడు? ధన్యులుగా చేస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని నిరీక్షణ కలిగి దేవునిని ఆశ్రయించి మన జీవితంలో ధన్యులుగా ఉండాలి అని దేవుని వాక్యమును బట్టి మనవి చేస్తామని ఎట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఆశ్రయించువారు ధన్యులని సెలవిచ్చావును ప్రభు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ప్రభు ఏ విషయంలో అయితే ధన్యులుగా ఉండాలని ఆశపడుతున్నారో వారి జీవితంలో కార్యము సఫలము చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.